అందరికీ నమస్కారం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. అయితే ఫస్ట్ ఇది ఇంతకుముందు వీడియోలో నేను కటింగ్ పెట్టినా చూడండి. ఇదైతే ఈ డిజైన్ అయితే చాలామంది అక్క ఈ డిజైన్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించరా అని అడిగిరు. అందుకని ఇంతకుముందు వీడియోలో కటింగ్ అయితే చూపించిన, చాలా క్లియర్గా క్లారిటీ ఉంటుంది చూడండి కటింగు. ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ కూడా చాలా క్లియర్గా నీట్గా, అంటే ఆ డిజైన్ ఎలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవాలో చూపిస్తా చూడండి. ఇక్కడ నేను బ్లౌజ్ పీసు దాని లోపల మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఉంది కదా, అది వేసి పిన్స్ పెట్టుకోండి. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత నెక్ ఎలా ఉందో అలా అయితే మనం డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మూలలు ఉన్నాయి కదా, ఆ మూలలకు ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా లైన్ అనేది గీసుకోండి. మూలలకి ఇలా గీసుకొని వాటినైతే ఇలా ఒక పావించు మందంలో ఇలా కట్ వర్క్ అనేది ఇలా కలుపుతూ రండి రౌండ్గా. మీకు నెక్ కుట్టేటప్పుడు చాలా ఈజీగా సింపుల్గా అవుతుంది. నేను చెప్తున్నా కదా, మీరైతే ఫస్ట్ అయితే ఇలా డిజైన్ నెక్ కుట్టేటప్పుడు అయితే ఫస్ట్ గీసుకోండి. గీసుకుంటే మీకు చాలా నీట్గా త్వరగా కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మనము నెక్ కుడుతున్నాము. ఎందుకు నెక్, షోల్డరు, ఆర్మ్ హోల్ కుట్టుకుందాము. ఎందుకు అంటే ఈ బ్లౌజ్ పీసు లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ చేసుకోవాలి కాబట్టి. ఇక్కడ నేను డిజైన్ అయితే కుట్టలేదు. ఫస్ట్ నెక్కు రౌండ్గా వేసుకుంటూ వచ్చి షోల్డర్ కుట్టి, ఆర్మ్ హోల్ కుట్టి, అలాగే ఖర్చు వరకు కుట్టి కుట్టిన తర్వాత ఇంకా తిప్పుకొని ఇటు సైడ్ కూడా అలాగే ఇవి రెండు అంటే బ్లౌజ్ పీస్ లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ చేయడం కోసం అయితే ఇలా కుట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదేదైతే కుట్టినామో అది కట్ చేయండి. ఫస్ట్ ఈ చంక భాగం కుట్టుకున్నాం కదా, అది కట్ చేసి నెక్ కట్ చేసుకో నెక్ కట్ చేయాలి. ఇలా మనమై మనము ఏదేది కట్ చే ఏదేది కుట్టినామో అది మొత్తం ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనేమి ఓన్లీ లైనింగే కట్ చేసినాం. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా డిజైన్ అయితే కట్ చేయలేదు. అయితే మనము నెక్ డిజైన్ కోసము మనము ఇంతకుముందు వీడియోలో నెక్ పీసు కట్ చేసుకున్నాము. అయితే ఆ నెక్ పీసుకి మనము డిజైన్ అనేది కట్ చేయలేదు. మీరు అందుకే ఆ వీడియో చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ నెక్ పీస్ని అయితే కట్ చేసుకున్నాము. దీన్ని ఫస్ట్ అయితే ఇలా మీకు ఇంకా ఈజీగా కావాలంటే ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. చేసి ఒక లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఈ ఈ బ్లౌజ్ పీస్ను పెట్టండి. ఇప్పుడు సెంటర్లో మధ్యలో ఒక లైన్ గీసినాం చూడండి, అది ఈ నెక్ పీస్ లైన్ సేమ్ ఉండాలన్నమాట. అప్పుడు మనం నెక్ పీస్ కింద కరెక్ట్గా వేసుకున్నట్టు మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు వీటిని అంటే మనకు ఆ నెక్ పీస్ కదలకుండా పిన్స్ పెట్టుకోండి. నేను నెక్ పీస్ ఎక్కడేసినా మీరు అబ్జర్వ్ చేసిండ్రా అంటే మా బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ కింద అంటే బ్లౌజ్ మెయిన్ క్లాత్ కింద పెట్టేసిన, బ్లౌజ్ పీస్ మధ్యలో ఉంది, లైనింగ్ పైన ఉందన్నమాట. అలా వచ్చింది. ఇప్పుడు ఈ నెక్కు కుట్టుకుంటూ రండి. తర్వాత ఇక్కడ మనము వన్ ఇంచ్ నెక్ కింద వన్ ఇంచ్ గ్యాప్ అని డిజైన్కి చెప్పిన నేను, ఎందుకు అనంటే మనకు కుట్టేటప్పుడు అది చాలా ఈజీగా అవుతుంది అనమాట. అంటే ఆ వంపు తిప్పడము మళ్ళీ దాన్ని రివర్స్ తీయడము చాలా ఈజీగా సింపుల్గా చూడ్డానికి బాగుంటుందన్నమాట. అందుకే అలా చెప్పాను. మీరు కటింగ్ చూడండి, కటింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొకటి, ఇది కుట్టేటప్పుడు మీకు అర్థం కాకపోయినా కొద్దిగా జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకొని చూస్తే మీకు కుట్టేది కూడా ఈజీగా అర్థమవుతుంది, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేసిండ్రో లేదో, ఇక్కడ నేను నెక్ పీస్ కూడా సపరేట్గా మళ్ళీ డిజైన్ అనేది కట్ చేయలేదు. ఇక్కడ మనం ఓన్లీ లైనింగ్ క్లాత్ ఒక్కటే కట్ చేసినాము. బ్లౌజ్ పీస్ కానీ ఇంకా నెక్ పీస్ కానీ కట్ చేయకుండానే మనకి ఇక్కడ ఈజీగా డిజైన్ అనేది అయిపోతుంది కదా. చా ఇది సింపుల్ మెథడ్ అండి. మీరు ఇలా కుట్టుకు ఇలా కుట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు డిజైన్ మొత్తం అట్లా కుట్టిన తర్వాత మనము నెక్ అంటే నెక్ పీస్ది నెక్ కట్ చేయలేదు కదా, దాన్ని కట్ చేయండి. కట్ చేసి ఇప్పుడు మనము కట్ చేసేటప్పుడు మనకు బ్లౌజ్ పీస్ ఉంటుంది, ఆ బ్లౌజ్ పీస్ కింద నెక్ పీస్ ఉంటుంది అనమాట కట్ చేసేది. ఈ రెండింటిని ఇలా మనం డిజైన్ ఎలా కుట్టుకున్నామో అలా కట్ చేసుకుంటూ, అంటే మనం ఆల్రెడీ పావించు మందంలో వదిలేసినాం కదా, అలాగే కుట్టుకుంటూ వచ్చి కట్ చేసి కట్ చేయండి. చాలా సింపుల్గా నెక్ అనేది అయిపోయింది కదా. అసలు మనము మళ్ళీ ఈ నెక్ అనేది డిజైన్ కూడా నెక్ పీస్ కట్ చేసుకోవాలి కుట్టాలి అనేది ఏం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా మీరు మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత ఈ మూలల దగ్గర ఇలా కరువు ఉన్న దగ్గర ఖచ్చితంగా ఇలా కట్స్ అనేది ఇవ్వాల్సిందే. నేనైతే ఇక్కడ మీకు అర్థం కావడానికైతే మొత్తం కట్స్ అనేది చూపిస్తున్నా చూడండి. ఇలా మొత్తం కట్స్ ఇవ్వండి. కట్స్ ఇస్తేనే మనకి ఇలా రివర్స్ అనేది తిప్పడానికి వస్తుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ డి నెక్ ఉంది కదా, ఆ నెక్ అనేది ఇలా ఫస్ట్ ఒక సైడ్ రివర్స్ చేసుకోండి, మళ్ళీ ఇంకొక సైడ్ తీసుకొని, అంటే మనకి ఇక్కడ గల్ల పీస్ మాత్రమే మంచి సైడ్ గల్ల పీస్ వేసినాం కదా, ఇప్పుడు ఆ గల్ల పీసు మంచి అంటే బ్లౌజు మంచి సైడ్ నుంచి లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట మనకు. అంతే చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది. అయితే ఇక్కడ మనకు మూలలు రావడానికి పిన్ను తీసుకొని ఇలా మొత్తం అనేసేయండి, సింపుల్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనం వన్ ఇంచ్ గ్యాప్ తీసుకున్నాం కాబట్టి మీకు కుట్టడానికి ఈజీ, ఇలా సింపుల్గా తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మూ ఇక్కడ ఈ కర్వు దగ్గర కూడా మీరు ఖచ్చితంగా ఇలా ఫింగర్స్తో బయటకు అంటేనే ఆ కర్వ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇది కూడా ఇది కూడా మీరు వీడియోలో చూసిరు కదా.
మీరు ఇలా మొత్తం తిప్పేసిన తర్వాత నెక్ నుండి మళ్ళీ పైనుండి కుట్టుకుంటూ రావాలి. అది కూడా ఎడ్జ్కు కుట్టుకుంటూ రండి. ఈ ఎడ్జ్ కుట్టుకుంటూ వచ్చేటప్పుడు మూలల దగ్గర ఇలా నీడిల్ తింపి కుట్టుకుంటూ రండి. ఇది నేనైతే కొద్దిగా స్పీడ్గా పెట్టినా అండి. మీకు మీరు మూలల దగ్గర నీడిల్ దింపి తిప్పుకొని కుట్టుకుంటూ రండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది కుట్టడం అయితే. ఇలా మొత్తం కుట్టిన తర్వాత చూడండి చాలా నీట్గా వచ్చింది. అయితే ఇక్కడ మనము రివర్స్ ఇప్పుడు తిప్పండి. తిప్పిన తర్వాత మనకు ఈ నెక్ పీస్ ఉంది కదా, మరి దీన్ని కుట్టాలి. అందుకని ఏం చేయాలంటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఈ కుట్టడం కూడా ఇలా లైనింగ్ సైడ్ లోపల సైడ్కే కుట్టండి. ఇప్పుడు నేను చూపించినట్లు బయటికి కుట్టొద్దు. ఇలా లోపల సైడ్కు మడిచి మీరు ఇప్పుడు క్లాత్నంతా దాని కింద క్లాత్ బ్లౌజ్ పీస్ ఏం పడకుండా ఇలా కుట్టుకుంటూ రండి. ఇది కూడా ఇలా స్క్వేర్ షేప్లో కుట్టుకుంటే మీకు ఈజీగా అయి అయిపోతుంది అనమాట. నేనైతే నెక్ అయితే చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో చెప్పిన. కొద్దిగా మిషన్ కుట్టడానికి టచ్ టచ్ ఉంటే మాత్రం నేను చెప్పిన డిజైన్ అయితే మీరు చాలా ఈజీగా కుట్టుకుంటారు. ఇదిగోండి ఇలా మడత పెట్టుకుంటూ రండి. అప్పుడు నెక్ లోపల సైడ్కి అనేది ఇలా ఫోల్డ్ ఇలా మొత్తము ఈ లైనింగ్ సైడే ఫోల్డింగ్ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట మనకు. ఇప్పుడు దీన్ని మీరు హెమ్మింగ్ చేసుకుంటే, మనం హెమ్మింగ్ చేస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి. హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.